Hello everyone, ఈ వీడియోలో మనం దక్షిణామూర్తి గురించి మాట్లాడుకుందాం. ఇక ఆయనకి సంబంధించిన ఒక స్తోత్రం కూడా తెలుసుకుందాం. ప్రతి ఇంటిలో దక్షిణామూర్తి యొక్క పటము ఖచ్చితంగా ఉండాలని చాగంటి గారు చాలాసార్లు తెలిపారు. దక్షిణామూర్తి పటాన్ని ఉంచి ఏ ఇంటిలో పది నిమిషాలు రోజు ఆయనని చూస్తూ దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని పఠిస్తూ ఉంటారో అటువంటి వారికి ఇంటిలో కష్టములు ఉండవని తెలిపారు. దక్షిణామూర్తిని చూసేటటువంటి వారికి, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించే వారికి చేసినటువంటి పాపములు నశిస్తాయి. వారికి రాబోవు కష్టములు తొలగించి వారిని దక్షిణామూర్తి రక్షిస్తాడని పురాణాలు తెలుపుతున్నాయి. ఏ దయ వలన దుఃఖం పూర్తిగా నిర్మూలమవుతుందో ఆ దయను దాక్షిణ్యమని అంటారు. ఈ లోకంలో శాశ్వతంగా దుఃఖాన్ని నిర్మూలించగల శక్తి ఒక్క భగవంతునికి మాత్రమే ఉంది. ఆ దాక్షిణ్యభావం ప్రకటించిన రూపమే దక్షిణామూర్తి. అన్ని దుఃఖాలకి కారణం అజ్ఞానం. అజ్ఞానం పూర్తిగా తొలగితే గాని శాశ్వత దుఃఖం విమోచన కలగదు. ఆ అజ్ఞానాన్ని, అవిద్యను తొలగించే జ్ఞానస్వరూపిణి దాక్షిణ్య విగ్రహమే దక్షిణామూర్తి. వశిష్ఠుడు కూడా తపస్సుతో దక్షిణామూర్తిని ప్రత్యక్షం చేసుకొని బ్రహ్మ విద్యను సంపాదించాడు. దక్షిణామూర్తి స్వరూపం దక్షిణామూర్తి విగ్రహాన్ని పరిశీలిస్తే కుడి చెవికి మకర కుండలం, ఎడమ చెవికి తాటంకం అలంకారాలుగా కనిపిస్తాయి. మకర కుండలం పురుషుల శ్రవణాలంకారం అయితే తాటంకం స్త్రీల అలంకృతి. దక్షిణామూర్తి స్వయాన శివశక్తుల సమైక్య రూపమేనని తెలియజేస్తాయి. ఈ రెండు అలంకారాలు దానినే సూచిస్తాయి. సనక సనందనాదులకు ముందు రెండుగా కనబడిన శివశక్తులే ఇప్పుడు ఏకాకృతిగా దర్శనమిచ్చాయి. అందుకే దక్షిణామూర్తి అయ్య రూపమే కాక అమ్మమూర్తి కూడా. ఈ విషయాన్ని లలితా సహస్రనామంలో దక్షిణామూర్తి రూపేణ సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని అని వివరిస్తోంది. వశిష్ఠునకు దక్షిణామూర్తి కనిపించిన క్షేత్రమే శ్రీకాళహస్తి. అందుకే ఇప్పటికీ ఆలయంలో ప్రవేశించగానే దక్షిణామూర్తి విగ్రహం కనబడుతుంది. ఇది జ్ఞాన ప్రధాన క్షేత్రం. ఇక్కడి శక్తి పేరు కూడా జ్ఞాన ప్రసూనాంబ కావడం విశేషం. రుద్రయుతే దక్షిణముఖం తేన మాం పాహి నిత్యం, ఓ రుద్ర, నీ దక్షిణముఖంతో నిత్యం మమ్ము రక్షించు అని శ్వేతాశ్వతరోపనిషత్ దక్షిణామూర్తిని ప్రార్థించింది. అంటే సంస్కృతంలో దక్షిణముఖంగా ఉన్నవాడు అని అర్థం. మరొక ఆలోచన విధానం ప్రకారం దాక్షిణ్యం అంటే సంస్కృతంలో కరుణ లేదా దయ. కాబట్టి శివుని ఈ అవివ్యక్త మోక్షాన్ని కోరుకునే వారికి జ్ఞానాన్ని అందించే దయగల గురువు దక్షిణామూర్తి.
దక్షిణామూర్తి అనేది అన్ని రకాల జ్ఞానం గురువు. ఈ రూపం శివుడిని యోగా, సంగీతం, జ్ఞానానికి గురువుగా సూచిస్తుంది. హిందూ గ్రంథాల ప్రకారం ఒక వ్యక్తికి గురువు లేకుంటే వారు దక్షిణామూర్తిని తమ గురువుగా భావించి పూజించవచ్చు. చివరికి వారు యోగ్యులైతే స్వీయ సాక్షాత్కార మానవ గురువుతో ఆశీర్వాదం పొందుతారు. ఆది గురువుగా చెప్పబడ్డ మహేశ్వరుని రూపం దక్షిణామూర్తి. బ్రహ్మ విద్య ప్రాప్తి కోసం సనకసనందనాదులు సదాశివుని వద్దకు వెళ్ళారు. ఆ సమయంలో శివుడు గౌరీ సమేతుడై దేవగణాల మధ్యన నాట్యం చేస్తూ ఉన్నాడు. ఈ నృత్యగీత వినోదుడైన సంసారి తమకు బ్రహ్మ విద్యలను ఎలా బోధిస్తాడని అనుమానంతో వెనక్కి తిరిగారు. అలా తిరగగానే శివుడు యువకుడి రూపంలో సందేహాలను నివృత్తి చేస్తున్నాడు. ఆయనే దక్షిణామూర్తి. దక్షిణామూర్తి ద్వారా సనకసనందనాదులు బ్రహ్మజ్ఞానం పొందినట్లు చెప్పబడింది. శివుని యొక్క జ్ఞాన స్వరూపం దక్షిణామూర్తి. మహావిష్ణువు యొక్క జ్ఞాన రక్షణ అవతారం. దక్షిణ అంటే కుడివైపు, అది పురుష భాగం. వామభాగం ఎడమ భాగం, అది స్త్రీ రూపం. ఒకే చైతన్య తత్వం స్త్రీ పురుష రూపంగా రెండు భాగాలైంది. దక్షిణాభిముఖంగా వటవృక్షం కింద కూర్చున్న మూర్తి దక్షిణామూర్తి. బ్రహ్మ విద్యను బోధించే ఆచార్య పురుషులందరికీ మూలపురుషుడు. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం. ఆయన మౌనముద్రతో పరబ్రహ్మతత్వాన్ని బోధిస్తూ ఉన్నాడు. శివుని జ్ఞాన శక్తావతారమే దక్షిణామూర్తి. జ్ఞాన దక్షిణామూర్తిగా అతని అంశంలో శివుడు సాధారణంగా నాలుగు చేతులతో కనిపిస్తాడు. అతను ఒక మర్రి చెట్టు కింద దక్షిణం వైపు కూర్చున్నట్లుగా కనిపిస్తారు. శివుడు జింక సింహాసనంపై కూర్చున్నాడు. అతని ఉపదేశాన్ని స్వీకరించే ఋషులు కనిపిస్తారు. అతను పౌరాణిక అపస్మరపై తన కుడి పాదంతో కూర్చున్నట్లు కనిపిస్తారు. అతని ఎడమ పాదం అతని ఒడిలో ముడుచుకొని ఉంటుంది. కొన్నిసార్లు అడవి జంతువులు కూడా శివుడిని చుట్టుముట్టినట్లు చిత్రణ ఉంటుంది. భారతీయ సంప్రదాయం గురువు లేదా ఆధ్యాత్మిక గురువుకు ప్రత్యేక గౌరవాన్ని ఇస్తుంది. హిందూ విశ్వాసాల వ్యవస్థలో దక్షిణామూర్తిని అంతిమ గురువుగా పరిగణిస్తారు. జ్ఞానముద్ర ఈ విధంగా వివరింపబడుతుంది. బొటనవేలు భగవంతుడిని, చూపుడు వేలు మనిషిని సూచిస్తుంది. మిగిలిన మూడు వేళ్లు మనిషి మూడు పుట్టుకతో వచ్చే మాలిన్యాలను సూచిస్తాయి. అవే అహంకారము, భ్రమ, చెడు పనులు. వారంలోని ఐదవ రోజు గురువారం బృహస్పతి గ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. దీనిని గురువుగా గురువారంగా సూచిస్తారు. ఏదైనా విద్యా ప్రయత్నాలను ప్రారంభించడానికి గురువారం శుభప్రదంగా పరిగణింపబడుతుంది. అనేక శైవ క్షేత్రాల్లో గురువారం దక్షిణామూర్తిని ప్రత్యేక పూజలు జరుపుతారు. కొన్ని సంప్రదాయాల్లో పౌర్ణమి రోజు కూడా ప్రత్యేక పూజలు చేస్తారు. ప్రతి శివాలయంలో దక్షిణామూర్తి విగ్రహాన్ని ప్రతిష్ఠించినప్పటికీ దక్షిణామూర్తి ప్రధాన దైవంగా కొన్ని ఆలయాలు మాత్రమే ఉన్నాయి.
పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి మాత్రమే ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడుగా దక్షిణామూర్తి పూజిస్తారు. ఏకైక దక్షిణామూర్తి జ్యోతిర్లింగం కావడం వల్ల ఇది శైవులకు నేర్చుకునే ప్రదేశంగా ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. దక్షిణామూర్తి మంత్రం: ఓం వృషభధ్వజాయ విద్మహే ఘృణిహస్తాయ ధీమహి తన్నో దక్షిణామూర్తి ప్రచోదయాత్. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. చిద్దనాయ మహేశాయ వటమూల నివాసినే ఓంకారవాచ్యరూపాయ దక్షిణామూర్తయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. దక్షిణామూర్తి సకల జద్గురుమూర్తి కనుక స్వామి ఆరాధన సకల విద్యలు ప్రాప్తిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thanks for watching.